Welcome to viral news. నేను మీ రోసయ్యను. తాజా వార్తలను నా స్టైలు మసాలా మాటలతో మిక్స్ చేసి మీకు అందించడానికి, విందు పంచడానికి సిద్ధంగా ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రోసయ్య రోస్టింగ్ న్యూస్ని స్టార్ట్ చేసేద్దాం. పుష్ప టూ సినిమా వల్ల ఏకంగా ఆర్టీసీ బస్సునే చోరీ చేసినటువంటి ఒక వ్యక్తి. ఇక వివరాల్లోకి వెళితే, అనకాపల్లి నర్సీపట్నం డిపోలో పార్కు చేస్తున్నటువంటి ఒక ఆర్టీసీ బస్సు చోరీకి గురైంది. పార్కు చేస్తున్న బస్సు చోరీకి గురవటం ఏంటి చెప్పమా అని వెంటనే డిపో వారు పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడంతో వారు గాలించారు విపరీతంగా. ఆ బస్సు అల్లూరు జిల్లా చింతపిక్కల, ఏమిటది ఆ చింతపల్లి, పల్లె పట్నమా పల్లి, ఆ చింతపల్లి దగ్గర దొరికిందట. అసలు విషయం ఏమిట్రా నాయన అని చెప్పి ఆరా తీస్తే, పుష్ప టూ సినిమా చూచినటువంటి సాదిక్ అనే వ్యక్తి అదే బస్టాండ్లో పడుకుని ఆ సినిమా ప్రభావంతో నిద్రపట్టగా ఏకంగా బస్సునే మాయించేశాడు. ఇంకా నయం ఆ బస్సులో గంధపు చెక్కలు స్మగ్లింగ్ చేసుకుంటా వేరే దేశానికి పోలా బస్సు వేసుకుని. ఒరోరు మీ తుంపలు తెగ, సినిమాలు చూసి అందులో మంచి నేర్చుకోవాలి కానీ చెడు నేర్చుకోవటం ఏమిట్రా? ఇంకా నయం ఆ బస్సును వేసుకుని రష్మిక రష్మిక అని రష్మిక ఇంటికి పోలా. బుద్ధుండక్కర్లా, సిగ్గుండక్కర్లా. దయచేసి సినిమా తీసే నిర్మాతలు ఈ విషయాలు కాస్త తెలుసుకుని తీయండి. దొంగతనాలు చేసే వాళ్ళని, మోసగాళ్ళని హీరోలుగా చూపించకండి. ఇక మరొక వార్తలోకి వెళితే, ఆలయ హుండీలో ఐఫోన్ వేసిన భక్తుడు. తమిళనాడులోని తిరుపూర్లో మురుగన ఆలయానికి వెళ్ళినటువంటి దినేష్ అనేటువంటి భక్తుడు పొరపాటో గ్రహపాటో తెలుసో తెలియకో పాపం ఏదో ఆలోచనలో ఉండి ఐఫోన్ను హుండీలో పడేసుకున్నాడంట. ఆ విషయం ఆలయ అధికారులకు చెప్తే హుండీలో పడిన వస్తువు దేవుడికే చెందుతుంది అని చెప్పి రెండు నెలల తర్వాత అతనికి సిమ్ కార్డు తీసి చేతిలో పెట్టి ఫోన్ మాత్రం వారు తీసుకున్నారు. ఏమయ్యా దినేషు, బుద్ధుండక్కర్లా, ఈ ఫోన్లో అలవాటు పడిపోయి అసలు ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో అనేది తెలియకుండా మీరందరూ కూడా ప్రవర్తించడం చాలా తప్పు. ఇంటికెళ్ళు, ఇప్పుడు మీ ఆవిడ అన్నం కూడా పెట్టదు. ఇక ఫస్టే నువ్వు జీవితాంతం ఆ ఐఫోన్ మళ్ళీ కొనే వరకు కూడా. ఇది ఈరోజు రోసయ్య రోస్టింగ్ న్యూస్. మరొక రోస్టింగ్ న్యూస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. ఏమే ఇందాకేదో అన్నావు కాఫీ అని, ఆ కాఫీ ఇప్పుడు తగలబెట్టు, నేను వస్తున్నా పదా.